అకాల వర్షానికి వరి ధాన్యం తడిసి ముద్దయింది. కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్, పిట్లం, పెద్ద కొడప్గల్, జుక్కల్, బిచ్కుంద, మద్నూర్ మండలాల రైతులు బాధలు వర్ణనాతీతంగా మారాయి. వరి ధాన్యం కుప్పల్లో వరద నీరు వచ్చి చేరడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కొన్ని చోట్ల వరద నీటిలో ధాన్యం కొట్టుకుపోగా మరికొన్ని చోట్ల తూకం వేసిన బస్తాలు తడిశాయి. దీంతో ఆయా గ్రామాల రైతులు నష్ట నివారణ చర్యలు చేపట్టారు. మళ్లీ ఆరబెట్టుకుంటున్నారు. రంగు మారిన వడ్లను ప్రభుత్వం కొనుగోలు చేయాలని, సొసైటీల వద్ద టార్పాలిన్లను అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు నారాయణ, కండవల్లి రైతుని. వరి కోత కోసినాము, ఎండబెట్టినాము, ఆరబెట్టినాము. మళ్ళీ ఇంకా ఎదురుగాలులు ఇడిచిన వల్ల రాత్రి 2 గంటల ప్రాంతంలో ఫుల్లుగా గాలి వాతావరణం చేంజ్ అయ్యి మెరుపులు మెరిసి ఒక్క తాటిపత్రి కూడా ఆగలేదు. ఇంటి తాటిపత్రి వేసినా కూడా ఆగలేదు, నానిపోయినాయి. మరి సొసైటీ వల్ల వాళ్ళు ఏది పట్టించుకుంటలేరు, మన తాటిపత్రులు కూడా ఇస్తలేరు. మళ్ళీ రైస్ మిల్ తీసుకపోతే మళ్ళీ 3 రోజులు ఆగుతున్నాయి. 3 రోజులు ఆగినాక కిలో 2 కిలోలు కట్ చేస్తున్నారు. మరి DCO madam కూడా ఫోన్ చేస్తే ఆమె కూడా పట్టించుకుంటలేదు. మళ్ళీ కలెక్టరు, RDO గిట్ట వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. కేసీఆర్ తక్కువ వేయకని చెప్పిండు, కానీ ఆ పొలాల్లో మరి వేరే ధాన్యం పంట పండించడం కుదరదు. మళ్ళా వర్షం ఉంటుంది, నీళ్ళు ఉన్నాయి కాబట్టి సోయా వేయమన్నాడు, కానీ సోయా వేయలేదు. వరి ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి కాబట్టి వరి వేసినాం, కొంచెం కొంచెం వేసినా కూడా అంత పోతే కండవలూరు గ్రామంలో ఒక 5 లోడ్లు అయితే ఆ లోడ్లు కూడా పట్టించుకోకుండా రాత్రి వర్షం, భారీ వర్షము కూర్చింది కాబట్టి రంగు మారుతుంది. గవర్నమెంట్ కొనాలని కోరుకుంటున్నాము.
అని మేము కలెక్టర్తో, DCOతో కూడా మాట్లాడినాము. ఆ మాట్లాడిన మాట కూడా ఆయన చెప్తలేరు. మరి కొన్న ధాన్యాన్ని కూడా బాగా కట్ చేస్తున్నారు రైస్ మిల్లులు, అది పర్సంటేజ్ ఇది పర్సంటేజ్. అందుకని మీరు మాకు సహకారం ఇవ్వాలని మేము కోరుతున్నాము.
కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల్ కండెబులూరు గ్రామం. నా పేరు కొమ్ము గంగాధర్. రాత్రి పడ్డ అకాల వర్షానికి వరి ధాన్యం కోసి రోడ్లపైన ఆరబెట్టినాం. ఆరబెట్టే టైంలో రాత్రి అనుకోకుండా అకాల వర్షం రావడంతో వరి మొత్తం ధాన్యం.
నా పేరు నారాయణ, కండేబుల్ రైతుని. వరి కోత కోసినాము, ఎండబెట్టినాము, ఆరబెట్టినాము. మళ్ళీ ఇంకా ఎదురుగాలులు ఇడిచిన వల్ల రాత్రి 2 గంటల ప్రాంతంలో ఫుల్లుగా గాలి వాతావరణం చేంజ్ అయ్యి మెరుపులు మెరిసి ఒక్క తాటిపత్రి కూడా ఆగలేదు. ఇంటి తాటిపత్రులు వేసినా కూడా ఆగలేదు, నానిపోయినాయి. మరి సొసైటీ వల్ల వాళ్ళు ఏది పట్టించుకుంటలేరు, మన తాటిపత్రులు కూడా ఇస్తలేరు. మళ్ళీ రైస్ మిల్ తీసుకపోతే మళ్ళీ 3 రోజులు ఆగుతున్నాయి. 3 రోజులు ఆగినాక కిలో 2 కిలోలు కట్ చేస్తున్నారు. మరి డీసీఓ మేడం కూడా ఫోన్ చేస్తే ఆమె కూడా పట్టించుకుంటలేదు. మళ్ళీ కలెక్టరు, ఆర్డీఓ గిట్ట వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను. కేసీఆర్ తక్కువ వేయకని చెప్పిండు, కానీ ఆ పొలాల్లో మరి వేరే ధాన్యం పంట పండించడం కుదరదు. మళ్ళా వర్షం ఉంటుంది, నీళ్ళు ఉన్నాయి కాబట్టి సోయా వేయమన్నాడు, కానీ సోయా వేయలేదు. వరి ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి కాబట్టి వరి వేసినాం, కొంచెం కొంచెం వేసినా కూడా అంత పోతే కండేవలూరు గ్రామంలో ఒక 5 లోడ్లు అయితే ఆ లోడ్లు కూడా పట్టించుకోకుండా రాత్రి వర్షం, భారీ వర్షము కూర్చింది కాబట్టి రంగు మారుతుంది. గవర్నమెంట్ కొనాలని కోరుకుంటున్నాము.
అని మేము కలెక్టర్తో, డీసీఓతో కూడా మాట్లాడినాము. ఆ మాట్లాడిన మాట కూడా ఆయన చెప్తలేరు. మరి కొన్న ధాన్యాన్ని కూడా బాగా కట్ చేస్తున్నారు రైస్ మిల్లులు, అది పర్సంటేజ్ ఇది పర్సంటేజ్. అందుకని మీరు మాకు సహకారం ఇవ్వాలని మేము కోరుతున్నాము.
కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల్ కండెబులూరు గ్రామం. నా పేరు కొమ్ము గంగాధర్. రాత్రి పడ్డ అకాల వర్షానికి వరి ధాన్యం కోసి రోడ్లపైన ఆరబెట్టినాం. ఆరబెట్టే టైంలో రాత్రి అనుకోకుండా అకాల వర్షం రావడంతో వరి మొత్తం ధాన్యం.